రే శంకరా,
రాత్రులేమో భోగాలు, పొద్దునే వచ్చి యోగాలు, పెట్టి పుట్టేశారు ఎదవలు.
మనం తక్కువ.
అలా కాదు కానీ అబ్బాయి, మన ఆసనం మనమే వేసుకుందాం. అరే రమణ, నువ్వు ట్రై చేయరా. అరే మహేష్, నువ్వు ట్రై చేయి. ఒరే నువ్వు దాన్ని ట్రై చేయి.
బాగుంది. హలో జింకిలి,
రే రే రే, ఆవిడని కాదు, వెనకాల బొమ్మనేమన్నా.
ఇదే
హలో చూడు సరిగా. నేను ఈడెవడో బాగున్నాడు, ఈడైపోయాడు ఇవాళ.
He's confident.
ఈడేమో ఆశ్రయం అంటున్నాడు, ఆవిడేమో కాళ్ళు ఎత్తుకుని కూర్చుంది. మనం లుంగీలు వచ్చాం, ఎవరో చూస్తే మనకేముంది, ఆళ్లే పోతారు బొక్క.
ఆహాహాహా, అతను చూడండి అయ్యా, బాబా రామ్దేవ్ కూడా ఇంతసేపు ఇంత పద్ధతిగా యోగాసనం వేయలేదు.
He's genius.
పోసు ఎరగదీసారా.
తీయటం కాదురా, ఇరుక్కుపోయాను.
ఇరుక్కుపోయాడా?
This is foolishness.
రే మనోడు ఇరుక్కుపోయాడు రా, తొందరండి. అలాగే ఉండు, అలాగే ఉండు. మెల్లిగా మెల్లిగా మెల్లిగా, అంతే అంతే.
అందుకే ఓవర్ యాక్షన్ చేయకూడదు. అయ్య బాబోయ్,
Hey hey,
ఒకసారి మావాడిని చూడండి.
ఆగండి ఆగండి, ఎటు పడితే అటు లాగితే ముఖ్యమైన శీల మిస్ఫైర్ అయిపోతుంది.
You mean ఓ
ఆమెనే.
అయ్య బాబోయ్.
మా వాడిని కాపాడడానికి ఎవరు లేరండి.
This is awareness.
నేను మీ నాన్నని అన్లాక్ చేస్తే మీ నాన్న నన్ను లాక్ చేశాడు.
అవునా అమ్మా?
రే బుచ్చికి, టైం అవుతుందిరా. మీ తల్లి కొడుకులు స్టోరీ లేకపోతే బయలుదేరదాం.
మాకు తెలుసులే.
ఏం తెలుసురా?
అమాయకురాల్ని చేసి మా అమ్మని పడేస్తావా?
అమాయకురాలు మీ అమ్మ కాదురా, నేను రా. బయట బస్సు వెయిటింగ్ రా. పద పద బయలుదేరు.
Bye.
Bye
Bye bye.
Bye బంగారం. ఏ సుబ్బారావు, ఏమైంది?
బండి స్టార్ట్ అవుతలేదు సార్.
స్టేషన్కేగా,
సులేమాన్పేటలో పాస్పోర్ట్ ఎంక్వైరీ ఉంది సార్.
ఆన్ the way కదా, చూసి వెళ్దాం పదా.
సరే సార్. 8-2-167 సార్. ఆ సత్యనారాయణ ఇల్లు ఇదే సార్.
ఓ ఓకే, సరే నువ్వు వెళ్ళొచ్చే.
అలాగే సార్.
Passport enquiry.
రండి సార్, కూర్చోండి.
సత్యనారాయణ గారు అంటే మీరేనా?
అవునండి.
అన్నపూర్ణమ్మ గారు?
అన్నపూర్ణ సార్.
నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఏంటి బంగారం అప్పుడే ఫోన్ చేసావు, మిస్ అవుతున్నావా?
అవును.
అవును బంగారం, మన దగ్గర నల్లంచు తలచీర ఉందా?
ఉంది.
ఉందా? అయితే ఓ పని చేయి, ఇవాళ సాయంత్రానికి ఏంటి?
సరే.
సారీ అమ్మా, చూసుకోలేదు.
ఏది ఒకటి ఇచ్చే. బాయ్. ఏ సుబ్బారావు, అయిపోయిందా?
వస్తున్నాను సార్.
వెళ్దామా
సార్?
బ్లాక్ టికెట్లు అమ్ముతారా? బ్లాక్ టికెట్లు, అది కూడా షకీలా సినిమాకి. ఇంతవరకు మేమే చూడలేదు, మాకు బ్లాక్ టికెట్లు మళ్ళీ. ఫోటో ఫోటో నై. పిల్లలకి తెలియకుండా మొగుళ్ళు సీక్రెట్గా వస్తారా షకీలా సినిమాకి? అంత రేట్లు పెట్టి అన్యాయం చేశారు కదరా వాళ్ళని. ఫోటో కొట్టండి రమేష్ గారు, కొట్టండి. బుర్కా, నీ మొహమే బుర్కాలో ఉంటుంది, మళ్ళీ బుర్కాలు వేసుకొని బ్లాక్ టికెట్లు. ఇంకొకసారి బుర్కాల్లో చూసానా మిమ్మల్ని చంపేస్తా. బ్లాక్ టికెట్లు అమ్ముతారా? బ్లాక్ టికెట్లు.
సుబ్బారావు
సార్,
ఇందాక పాస్పోర్ట్ ఎంక్వైరీ చేసిన వాడి పేరేంటి?
సత్యనారాయణ సార్.
మరి వాడి ఇంట్లోకి బుర్కా వెళ్ళిందేంటి?
బుర్కానా? నేనంత గమనించలేదు సార్.
సుబ్బారావు, ఆ దోపిని పిలిపించు.
Okay sir.
భలే వారు సారు, అట్లాంటి పొరపాటు ఎప్పుడూ జరగదు. అయ్యా అలవే సారు.
వాళ్ళు నీకు ఎన్నాళ్ళ నుంచి తెలుసు?
అలా ఇంట్లోకి వచ్చి వారం కూడా కాలేదు సారు.
వాళ్ళు 6 నెలల నుంచి ఉంటున్నామని చెప్పారు సార్.
6 నెలల నుంచి ఉంటున్నాం సార్.
పైగా గ్యాస్ బిల్లు, కరెంటు బిల్లు కూడా కరెక్ట్గా ఉన్నాయి సార్.
ప్రాబ్లం బిల్లు కాదు సుబ్బారావు, బుర్ఖా. హలో సత్యనారాయణ గారు, మే I come in?
మీరు
పాస్పోర్ట్ అప్లై చేశారు కదా?
పాస్పోర్ట్ ఎంక్వైరీ అయిపోయింది కదా?
పోలీసు ఎంక్వైరీకి తెంగరోడు సోమనానికి లెక్కలుండవు మాస్టారు, ఎన్నిసార్లైనా జరగచ్చు. అబ్బాబ్బాబ్బాబ్బా, మా దేవుళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. <laughs> సత్యనారాయణ గారికి దైవభక్తి బాగా ఎక్కువ అనుకుంటాను. ఏకంగా దేవుడి పట్టాలతో గోడ కట్టేశారు. అన్నపూర్ణమ్మ గారు పేరుకి తగ్గట్టు లక్షణంగా ఉన్నారు. ఆ చక్కటి చేతులతో చల్లని మనుషులు ఇస్తారా?
అలాగే.
ఆహా, ఏం సంస్కారం, అన్నీ బాగానే మేనేజ్ చేశారు. మరి ఈ బుర్ఖా ఏమిటో అడిగేది మిమ్మల్ని సత్యనారాయణ గారు, ఈ బుర్ఖా ఏంటి అని.
ఎంక్వైరీకి వచ్చావు, ఎంత కావాలో తీసుకొని తొబ్బేయ్.
ఎంత ఇస్తారేంటి?
2
రెండెండు చీప్గా.
5
వేలా లక్షలా?
రేయ్, నీకు సలీం బత్కల్ తెలుసా?
ఆడెవడు ఈ బుర్ఖా కుట్టిన టైలరా?
రేయ్, నీకు నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా? బ్యాక్గ్రౌండ్.
చూడమ్మా చౌద్యం, అన్నపూర్ణమ్మ అన్నపూర్ణమైంది. ఏంట్రా బ్యాక్గ్రౌండ్ ఏంట్రా బ్యాక్గ్రౌండా? సుబ్బారావు, ఆ అన్నపూర్ణమ్మ సంగతి ఏంటో చూడు.
Okay sir.
Kurnool town మనకి కొట్టిన పిండిరా. నువ్వు ఏ సందు నుంచి పరిగెత్తుకుంటూ వచ్చినా ఫైనల్గా రావాల్సింది ఇక్కడికే. బ్యాక్గ్రౌండ్ రా, బ్యాక్గ్రౌండ్ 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 ఏది చూపించు ఒకసారి, ఏది చూపించు, ఏది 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 నీ బ్యాక్గ్రౌండ్, ఏది ఏది బ్యాక్గ్రౌండ్, బ్యాక్గ్రౌండ్ చూపించు చూపించు.
కెమెరా టర్న్ చేయి.
బ్యాక్గ్రౌండ్ అంటారా, బ్యాక్గ్రౌండ్ అంట బ్యాక్గ్రౌండ్. వీడికి గోలీ సోడా ఎక్కించండి.
ఏంటి సార్ పొద్దున్నే నిమ్మసోడా తాగిస్తున్నారు?
వాడు ఏ కోత అయితే గుయ్యకూడదు అది కూశాడు. ఆయనకి ఎక్కడ కావాలో అక్కడ కాలింది, అందుకే ఈ స్పెషల్ సోడా.
ఎరా ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ బాగుందా, ఇంకో సోడా తగిలించమంటావా? నిమ్మకాయ సోడా. సార్
అమ్మా శంకర్, ఎందుకు నాన్న వాడిని అలా కొడుతున్నారు? ముందు వాడికి ప్యాంట్ ఏంట్రా, బయట మీడియా చూస్తుంది. నాన్న అసలు వాడెవడో తెలుసా నీకు?
వాడు ఎవడైతే నాకేంటి సార్, నాకు నచ్చని కోత కూశాడు, నాలుగు పీకాను.
అయ్యో, నువ్వు పీకింది ఎవరినో కాదు నాన్న, సలీం భత్కల్ని, Indian most wanted criminal.
Salim Bakht sir వీడా?
అవును నాన్న.
అంటే నున్నగా గెడ్డో మీసం గీసుకుంటే గుర్తుపట్టలేకపోయాను సార్. అయితే ఈ సత్తిగారు సలీం భక్తులైతే మరి అన్నపూర్ణమ్మ ఎవరు సార్?
అయ్యయ్యో, ఈవిడ అన్నపూర్ణమ్మ కాదమ్మా, హీరోయిన్ దీప్తి బేడి.
దీప్తి బేడియా,
దీప్తి బేడినా?
హీరోయిన్ దీప్తి బేడియా. సారీ మేడం, గుర్తుపట్టలేకపోయాను. సారీ సార్, తట్టుకోలేకపోయాను. ఒక ఆటోగ్రఫీ రా ప్లీజ్. ఇక్కడ ఇదిగో ఇదిగో ఒక ఫోటో. తీవా తీవా మేడం, ఒకసారి చేసుకోరా ప్లీజ్.
సార్ సార్ సార్, దేశం మొత్తం వెతుకుతున్న మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ని ఇంత ఈజీగా పట్టుకున్నారు. మీ యాక్షన్ ప్లాన్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అంటే మా ఎస్పీ గారు నాకు ఏది చెప్తే నేను అదే ఫాలో అయ్యాను. The whole credit goes to him. Plan అయిందే, ప్లాన్ ఆఫ్ యాక్షన్ అయిందే, గన్ను అయిందే, ట్రిగర్ నొక్కింది కూడా ఆయనే. నేను జస్ట్ బుల్లెట్లా పనిచేశానంతే. నేను ఎస్పీ గారికి డై హార్ట్ ఫ్యాన్ని, ఆయనే నా ఇన్స్పిరేషను. నేను ఈరోజు ఇలా ఉన్నానంటే ఆయనే కారణం.
ఈ 50 రూపాయలే నేను దిగాల్సిన ఇంటిని మార్చింది. ఆ శంకర్ గాడి చేతిలో నా లైఫ్ మార్చింది. మీ ముందు నన్ను జోకర్ని చేసి కూర్చోబెట్టింది.
ఆఫ్ the record మిమ్మల్ని ఒకటి అడగొచ్చా? ఇప్పుడు మీరు శంకర్ని ఏం చేయాలనుకుంటున్నారు?
బయటికి వచ్చి వాణ్ణి చంపాలనుంది.
మీరు జైలుకి వచ్చి ఇన్ని సంవత్సరాలైంది. శంకర్ ఇప్పుడు ఎక్కడున్నాడో మీకు తెలుసా?
తెలుసు. గంట క్రితమే వాడు కడపకి సిఐగా ట్రాన్స్ఫర్ అయ్యాడు.